3ttv news కి స్వాగతం. పర్యావరణ రహితంగా మెలిగే కాలుష్యం తగ్గించి భూగ్రహాన్ని కాపాడుకుంటామని విద్యార్థులు ప్రతిజ్ఞ చేశారు. జాతీయ కాలుష్య నివారణ దినోత్సవం పురస్కరించుకుని నారాయణపేట జిల్లా కోస్గి మండలం మీర్జాపూర్ ఉన్నత పాఠశాలలో వివిధ రకాల కాలుష్యాలు నియంత్రణ అనే అంశంపై విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సైన్స్ టీచర్ వార్ల మల్లేశం మాట్లాడుతూ రోజుకి పెరిగిపోతున్నటువంటి వివిధ రకాల కాలుష్యాల వల్ల భూగ్రహం వేడెక్కి వాతావరణ మార్పులు చోటు చేసుకుంటాయని, తద్వారా జీవుల మనుగడకు తీవ్ర హాని జరుగుతుందని అన్నారు. ప్రపంచం ఎదుర్కొంటున్నటువంటి అతి ప్రధాన సమస్యల జాబితాలలో కాలుష్య సమస్య ఒకటిగా మారిందని అన్నారు. సుఖవంతమైన జీవన విధానాల కోసం జరుగుతున్న మానవ ప్రయత్నాలు పర్యావరణానికి ముంపుగా మారాయని అన్నారు. గాలి, నీరు, నేల, ఆహారం కాలుష్యంతో పాటు శబ్ద కాలుష్యాలు విపరీతంగా పెరిగి జీవన వైవిధ్యం దెబ్బతింటున్నదని అన్నారు. సహజ వనరులు పొదుపుగా వాడుకోవటం, శిలాజ ఇంధన వనరుల దహనం తగ్గించటం, అలాగే ప్లాస్టిక్ వాడకాన్ని కూడా నియంత్రించడం, శబ్ద వాయు కాలుష్యాలు తగ్గించడమే ఇందుకు పరిష్కార మార్గమని కూడా అన్నారు. ఇక 40 సంవత్సరాల క్రితం కాలుష్యం నియంత్రణ చట్టం ఏర్పాటు చేసినా ఫలితం లేదని అన్నారు. కాలుష్యాల నియంత్రణ అందరి బాధ్యతగా పరిగణించాలని సూచించారు. అంతకుముందు విద్యార్థులకు చిత్రలేఖన పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని ప్రధానోపాధ్యాయులు వెంకటరామిరెడ్డి, ఉపాధ్యాయులు సిద్ధిరాములు, త్రిగుణాకర శాస్త్రి, సంతోష్, భీమయ్య తదితరులు పాల్గొన్నారు.
సమాజంలో ఎక్కడ కాలుష్య పరిస్థితులు ఏర్పడకుండా జాగ్రత్త పడతామని చేయి చేయి కలిపి కాలుష్య రహిత ప్రపంచాన్ని ఏర్పాటు చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.